Hi to all, welcome back to Vibe Sarees.
To all, welcome back to Vibesaree.
So మా షాప్ అయితే ఎలా స్టార్ట్ చేసామో మీతో షేర్ చేసుకుందామని ఈ వీడియో చేస్తున్నాము. మా షాప్ అయితే ఫస్ట్ ఇలా ఇప్పుడు ఇదైతే షట్టర్ అండి. మేము ఫస్ట్ అయితే మా ఫ్రెండ్ షాప్లో పెట్టుకున్నాము. తను అడిగామన్నమాట ఫస్ట్.
రిక్వెస్ట్ చేసాము.
చెప్పండి.
తను యాక్చువల్గా ఏంటంటే మేము ఇద్దరం ఫస్ట్ జనరల్గానే అనుకున్నాము. కూర్చున్నప్పుడు కామెడీ కామెడీగా ఏ చేద్దామా చేద్దామా ఒకసారి ట్రై చేద్దామా అనుకున్నాము. బట్ అది అనిపించింది ఏ అవుతుందా మనతోని అన్నట్టుగా, సరే చూద్దాం ఒకసారి ట్రై చేస్తే తప్పేముందిలే అని చెప్పి జస్ట్ మీరు నమ్ముతారో నమ్మరో ఒక టెన్ థౌజండ్ తీసుకొని షాపింగ్కి వెళ్ళినట్టుగా ఒకసారి వెళ్ళి చూద్దాం అన్నట్టుగా ఇద్దరం ఫస్ట్ టెన్ థౌజండ్ అయితే తను ఒక ఫైవ్ నేను ఒక ఫైవ్ అరేంజ్ చేసుకున్నాము. తర్వాత అనుకున్నాము ఎక్కడికి వెళ్ళాలి, మాకు వచ్చిన క్వశ్చన్ మార్క్ ఇప్పుడు ఎక్కడ తెచ్చుకోవాలి, మనం తక్కువలో ఎలా తెచ్చుకోవాలి.
యూట్యూబ్లో కూడా చాలా వీడియోస్ సెర్చ్ చేసాము, ఎక్కడ తక్కువ దొరుకుతాయి, మరి అందరు సూరత్లో అలా తక్కువకి వస్తాయి అని చెప్పి అని అన్నారు. కానీ మరి అంత దూరం ఇప్పుడే ఎందుకు, ఇక్కడ ఒకసారి ట్రై చేద్దాంలే అని చెప్పేసి ఇక్కడే ట్రై చేసామన్నమాట.
ట్రై చేసాం. ఓకే శారీస్ తెద్దాం, ఇంట్లో పెడదామా లేకపోతే ఇంకెక్కడికి వెళ్దాము, ఎలా చేయాలి, ఇంట్లో అయితే ఎవరు రారు ఏంటి, ఇవన్నీ క్వశ్చన్స్ అన్నమాట. అప్పుడే స్టార్ట్ చేద్దాము
ఫస్ట్ టైం షటర్ తీసుకుంటే కూడా మళ్ళీ రెంట్ బర్డన్ అవుతుంది కదా, సో అందుకని చెప్పేసి
అసలు చూద్దాము అని అనుకొని ఇంకా మాకు తెలిసిన వాళ్ళందరినీ అడుగుతూ వచ్చాము. మాకు తెలిసిన వాళ్ళకి ఇలాగే టైలర్ షాప్ ఉన్న వాళ్ళని, ఇట్లా ఫ్యాన్సీ స్టోర్ ఉన్న వాళ్ళని వాళ్ళని రిక్వెస్ట్ చేసాం. అయితే మా ఫ్రెండ్ ఒకరు సరే మీరు సరే ట్రై చేస్తా అంటున్నారు కదా చూడండి అన్నారు. తను అన్నాక అప్పటి నుంచి మళ్ళీ సెర్చ్ చేయడం స్టార్ట్ చేసాము, ఎక్కడ తేవాలి ఎక్కడ తేవాలి అని. ఒక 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 హండ్రెడ్ వీడియోస్ చూస్తే అందులోంచి ఫిల్టర్ చేసి దాంట్లోంచి ఒక త్రీ త్రీ దగ్గర త్రీ ప్లేసెస్ మేము సెలెక్ట్ చేసుకొని అందులో నుంచి మళ్ళీ బెస్ట్ అనుకొని అందులో బెస్ట్ అనుకొని ఫస్ట్ టైము వెళ్ళి అదే మేము ఏదైతే మనీ సైడ్ పెట్టుకున్నామో ఆ టెన్ థౌజండ్తోనే వెళ్ళి ఫస్ట్ ఫస్ట్గా ఇద్దరం వెళ్ళి తీసుకొచ్చాము.
మళ్ళీ దాంట్లో క్లాత్ కూడా చూసుకోవాలి. క్లాత్ ఫస్ట్ టైం కదా మళ్ళీ మేము స్టార్ట్ చేసేది.
టెన్ థౌజండ్కి మాకు శారీస్ వచ్చేసి ఒక ట్వంటీ టూ శారీస్ వచ్చాయి.
అలాగే వర్క్ బ్లౌజెస్ కూడా తీసుకొచ్చాము, అవి కూడా ట్రై చేద్దాము. శారీస్ పోతే శారీస్, ఇట్లా వర్క్ బ్లౌజెస్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఉంటారు కదా, అవి ఎక్కువ పోతే అవి కూడా తీసుకురావచ్చులే అని చెప్పి అవి ఒక థర్టీన్ దాకా అవి తీసుకొచ్చాము. అండ్ మేము అది స్టార్ట్ చేసింది ఫిబ్రవరిలో తీసుకొచ్చామన్నమాట. మా ఫ్రెండ్ కూడా అసలు ఒప్పుకుంటారని అనుకోలేదు, ఇక పాపం అడగంగానే సరే పెట్టుకోండి మరి అని అయితే అనింది.
ఫిబ్రవరి ట్వంటీ రోజు స్టార్ట్ చేసామండి.
తనకు కూడా చాలా thanks చెప్పుకోవాలి పాపం.
అవును. అండ్ ఇంకోటి ఏంటంటే ఆ రోజు ఫిబ్రవరి ట్వంటీ రోజు స్టార్ట్ చేస్తామని ఫిక్స్ అయిపోయి ఆ రోజు వెళ్ళేటప్పుడు కూడా మైండ్లో ఒక క్వశ్చన్ మార్క్, మనం పెడుతున్నాం కానీ అసలు ఎవరైనా తీసుకుంటారా, అసలు మనకి చెప్పడం కూడా తెలియదు.
ఎవరైనా తీసుకుంటారా అని,
మనం షాపింగ్ అంటే మనం చేస్తాం కానీ వేరే వాళ్ళు షాపింగ్ వస్తే వాళ్ళు
ఎలాంటి ఎక్స్పీరియన్స్ కూడా లేదు కదా, జస్ట్ షాప్స్కి వెళ్తాము, కొనుక్కొని తెచ్చుకుంటాము.
ఎక్కువ బార్గింగ్ కూడా తెలియదు, ఎలా చేయాలో కూడా బార్గింగ్ కూడా తెలియదు. అలానే మేమిద్దరం అయితే స్టార్ట్ చేసామన్నమాట ఈ బిజినెస్ అయితే.
మీరు మీరు నమ్ముతారో నమ్మరో, మాకు అసలు ప్రైజెస్ ఏం వేసుకోవాలో కూడా తెలియదు. జస్ట్ మేము తెచ్చిన శారీకి ఒక హండ్రెడ్ రూపీస్ పెట్టి వాళ్ళు అడిగితే అదే ప్రైస్ కూడా ఇచ్చేసాం ఫస్ట్. మాకు తెలియదు, మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ అమ్మాలి అన్న ఆలోచన ఒకటే పెట్టుకున్నాము.
ఎక్కువ లాభం కూడా చూసుకోలేదండి.
మేము తెచ్చిన, మీరు అంతే నమ్మండి లేదంటే లేదు, మేమైతే నిజం చెప్తున్నాము, ట్వంటీ టూ శారీస్కి ట్వంటీ టూ శారీస్ సేల్ అయిపోయాయి వన్ మంత్లో మొత్తం. ఒకటి కూడా అసలు అసలు
మాకు కొంచెం ఇక నమ్మకం కలిగిందనమాట, ఓకే తేవచ్చు, ఇంకా ఇది స్టార్ట్ చేయొచ్చు, ఇంకా మళ్ళీ ఆపేయకుండా ఇంకా చేయొచ్చు అని చెప్పేసి స్టార్ట్ చేసాం. ఇంకా అలాగే ఇంకా కొద్దిగా ఇన్వెస్ట్ చేసుకుంటాం అని.
అందులోకే కొంచెం కొంచెం యాడ్ చేస్తూ మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా ఇంకా షాప్ ఆ నెక్స్ట్ మంత్ కూడా తన దగ్గరే ఒక టెన్ ఫిఫ్టీన్ డేస్ షటర్ అదంతా మేము చూసి అప్పుడు కూడా అనుకోలేదు. కానీ ఏంటంటే ఎవరికైనా ప్రాబ్లమే కదా, మనం ఏదో జస్ట్ ట్రయల్ చేస్తామంటే వాళ్ళు ఏదో మనకి ఇచ్చిన
వాళ్ళ ఓనర్స్ కూడా ఒప్పుకోరు కదా పాపం, తనకైతే ఎలాంటి అబ్జెక్షన్ లేదు, బట్ వాళ్ళ ఓనర్స్ కూడా ఊరుకోరు కదా, అలా ఇద్దరు పెట్టుకుంటాం షేర్ చేసుకుంటామంటే. సో అందుకని మేము షటర్ కూడా చూసుకోవాల్సి వచ్చింది. దాన్ని కూడా ఇప్పుడు చూసుకున్నాం అనమాట. షటర్ సిక్స్ థౌజండ్ రెంట్ దానికి ఇప్పుడు
అట్లా మేము మళ్ళీ అప్పుడు ఇన్వెస్ట్ చేసేటప్పుడు అప్పుడు ఇంకా అప్పుడు మేము ఫిక్స్ అయిపోయాము, సరే ఇప్పుడు కొంచెం పెద్ద క్యాపిటల్ పెట్టాల్సి వస్తుంది, సో మనం ఇప్పుడు పెడదాము అని ఇంకా పెట్టాము. మాకు ఇప్పటికైతే ప్రాబ్లం లేదు, మాకు రెంట్ వెళ్ళిపోతుంది, మాకు మళ్ళీ సర్కిల్ రొటేషన్ అయితే బాగానే ఉంది, రొటేషన్ అవుతుంది. ఇప్పుడు మనం మళ్ళీ శారీస్ తీసుకురావాలన్నా ఏం తీసుకురావాలన్నా మాకు హ్యాండ్ నుంచి ఏం అవ్వట్లేదు. అలాగే ఇప్పుడు కూడా మీకు ఈ జర్నీ చెప్పడానికి రీజన్ ఏంటంటే, మాలాగా ఎవరైనా అనుకున్న ఒకవేళ ఆలోచన చేసిన వాళ్ళు వెనక్కి అవ్వకూడదని చెప్పి జస్ట్ ఒక ఇన్ఫర్మేషన్ లా
చెయ్యాలి కూడా, మీరు కూడా ఏదో ఒకటి చేసుకోవాలని, ఏదో ఒక బిజినెస్
ఇదనే కాదు, మీకు మీకు ఏ ఆలోచన ఉంటే అది ఇదే చెయ్యాలని ఏం లేదు. మీ ఆలోచనలో మీకు ఏది కంఫర్టబుల్గా ఉంది, మీకు ఏరియాకి ఏది సూట్ అవుతుంది అనిపిస్తుందో దాన్ని బట్టి మీరు ప్రొసీడ్ అయ్యి మీరు ఒక స్టెప్ వేస్తారన్న ఆలోచనతో మా మా జర్నీ ఎలా ఉందనేది ఇప్పటికి ఇప్పటికి టెన్ టెన్ మంత్స్ అవుతుందా అనుష?
మేము మీతో షేర్ చేస్తున్నాం. అందుకని మార్చిలో స్టార్ట్ చేసాము. ఈ ఉగాదికి కరెక్ట్గా ఉగాది రోజు షటర్ అయితే మేము తీసుకుని ఇక్కడ స్టార్ట్ చేసామండి షాపింగ్ ఇక్కడ.
అండ్ ఇంకోటి ఏంటంటే తను హౌస్ వైఫ్, నేను హౌస్ వైఫ్. మా హస్బెండ్కి అంతగా బయటికి పంపించడం ఇష్టం ఉండదు, వాళ్ళ హస్బెండ్కి అంతగా ఇష్టం ఉండదు. బట్ మేమిద్దరము చేసుకుందాము ఇలా
కలిసి చేసుకుంటాము ఇంకా అని వాళ్ళని ఒప్పించి ఇక స్టార్ట్ చేసాము.
ఇలాగా జర్నీ స్టార్ట్ చేసాము. అలాగే ఇప్పుడు కూడా మూవ్ ఆన్ అవుతుంది. ఇప్పుడు మాకు ఉన్న చాలా ఇప్పుడు ఎవరికైతే స్టార్ట్ చేయాలనుకుంటారో వాళ్ళకి ఇవి ఎలా తెచ్చుకోవాలి అని, ఎక్కడ తెచ్చుకోవాలి, ఏ ప్లేస్ అయితే బాగుంటాయి, ఎక్కడ తక్కువ వస్తుంది అనేది ఎవరికైనా కావాలి అంటే మెసేజ్ చేయండి.
కామెంట్ చేయండి. ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా మీతో షేర్ చేస్తాము.
మీకేమైనా ఇన్పుట్స్ ఉన్నా ఇవ్వండి, మేము కూడా దాన్ని ఫాలో అవుతాము. మీకు మాకు ఏదైనా చెప్పాలనిపిస్తుంది, ఇలా చేయండి మీరు అని ఎవరైనా ఆల్రెడీ ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు ఇంకా వాళ్ళు షేర్ చేసినా మేము దాన్ని కూడా తీసుకుంటాము.
మేము కూడా తప్పకుండా ఫాలో అవుతాము వాటిని కూడా.
దాన్ని కూడా తప్పకుండా మేము తీసుకొని మేము అవి ఫాలో అవుతాము. ఇక నుంచి మాకు రోజు ఎంత కలెక్షన్ వస్తుంది, దాంట్లో మాకు ప్రాఫిట్ ఎంత వస్తుంది, అలాంటి అప్డేట్స్ అన్నీ ఇవ్వాలనుకుంటున్నాము.
అన్నీ మీతో షేర్ చేస్తాము.
ఎవరికైనా నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ ఎవరన్నా స్టార్ట్ చేయాలి అనుకున్న వాళ్ళు ఫస్ట్ ఒక ఫైవ్ థౌజండ్తో స్టార్ట్ చేయండి. మీకు మంచిగా పోతుంది, బాగానే అవుతుంది అనుకున్నప్పుడు ఎక్కువ ఇన్వెస్ట్ చేయండి. ముందే ఒక్కటేసారి ఎక్కువ ఇన్వెస్ట్ చేయొద్దు, మళ్ళీ లాస్ అయితే అదొక ప్రాబ్లం కదా, మళ్ళీ టెన్షన్స్ స్ట్రెస్ అవి ఎక్కువైపోతాయి.
అవునండి, అదైతే అవును.
సో ఒక ఫైవ్ థౌజండ్తో స్టార్ట్ చేయండి. అండ్ ఎక్కడి నుంచి తెచ్చాము ఏంటి అని మీకు ఇన్ఫర్మేషన్ కావాలి అంటే కామెంట్ చేయండి, తప్పకుండా మీతో షేర్ చేసుకుంటాము.
మీకు ఇలాంటి వీడియోస్ వీటి గురించి డౌట్స్ కానీ రెగ్యులర్గా మీకు ఇంకేమైనా అప్డేట్స్ కావాలి అన్నా మా ఛానల్ని ఫాలో అవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీకు ఏమైనా డౌట్స్ ఉంటే తప్పకుండా మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి, మేము దానికి రిప్లై ఇస్తాం తప్పకుండా.
ఓకేనండి, thank you, bye.
ఇప్పటి వరకు మా వీడియోని చూసిన వాళ్ళందరికీ చాలా thanks. And మమ్మల్ని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks. ఇలాగే సపోర్ట్ చేయండి. మేము కూడా ఇప్పుడే స్టార్ట్ చేసామని చెప్తున్నాం కదా, ఈ ఈ మార్చ్ ఉగాది వస్తే మాకు వన్ ఇయర్ అవుతుంది. సో మేము ఇలాగే ఇలాగే కొంచెం డెవలప్ అవ్వాలి అని అంటే మీ మీ సపోర్ట్ మాకు చాలా కావాలి.
ఆఫ్లైన్ అయితే చాలా బాగా అవుతుందండి, ఆన్లైన్ కొంచెం తక్కువ ఉంది.
ఆన్లైన్ కూడా వెళ్ళాలి అనేది మాకు చాలా ఆలోచన ఉంది. ఆఫ్లైన్ కంటే ఆన్లైన్ అయితే ఇంకా బెటర్ అని మా ఆప్షన్. ఎందుకనంటే మనకి ఆన్లైన్లో కొంచెం ఎక్కువ క్లిక్ అయింది అనుకోండి, మనకి ఈ షాప్ రెంట్ ఇది కూడా ఉండదు కదా, మనం ఇంట్లో నుంచి కూడా సేల్ చేసినా కూడా తీసుకుంటారు కదా. సో మా ఆలోచన అది. ఎవరైనా సపోర్ట్ చేయాలనుకునే వాళ్ళు తప్పకుండా సపోర్ట్ చేస్తారని మేము కోరుకుంటున్నాము. Thank you.
Bye.